ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. అదే కాకుండా kanya రాశి వారికి మరీ ముఖ్యంగా August 21, 22, 23, 24వ తేదీలలో kanya రాశి వారికి ఒక phon call valla మీ జీవితం అనేది తలకిందులు కాబోతోంది.
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా phon ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువుగారికి నమ్మకంతో ఒక్కసారి call చేయండి. ఆయనకు call చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు call చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు.
కనుక phon call valla మీకు ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, అలాగే వీరి గోచార నిత్య ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతాయని చెప్పుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే, జ్యోతిష శాస్త్రం ప్రకారం kanya రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క వ్యక్తి అలాగే మనస్తత్వం అనేది చూసుకుంటే, kanya రాశి వ్యక్తులు అంటే kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ఇక ఈ రాశి వారి వ్యక్తులు రాజకీయ నాయకులు ఎదిగే అవకాశం చాలా ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవాటు పడతాయి. ఏ విషయం అయినా సరే ముందడుగు వేసి ఆ యొక్క విషయాన్ని సాల్వ్ అయితే చేసుకుంటారు ఈ యొక్క kanya రాశి వారు. ఎటువంటి సమస్యలకైనా వీరు వనమూలికలతో వైద్యం కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానం అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారు ఈ kanya రాశి వారు. ఇకపోతే ఈ రాశి వారికి అభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలన్న కోరిక
చాలా బలంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఓటమిని ఎక్స్పెక్ట్ చెయ్యరు, యాక్సెప్ట్ కూడా చెయ్యరు. అలాగే ఏ విషయంలోనైనా సరే డిసప్పాయింట్మెంట్ అవ్వకుండా ఈ రాశివారు ఎనర్జెటిక్గా ఉంటారు. ఎప్పుడూ కూడా విజయపథంలో నడవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు ఈ kanya రాశివారు. ఎంత ఉన్నత స్థితికి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలి అన్న తపనతో నిరంతరం ఎప్పుడూ కూడా కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. అంటే ఈ రాశివారు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి కష్టం విలువ అయితే చాలా తెలుసు. ఎందుకంటే చిన్న వయసు నుండే వీరికి కష్టపడే తత్వాన్ని వీరు చాలా అయితే నేర్చుకున్నారు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత కూడా ఎక్కువగా ఇస్తారు. ఆర్థిక విషయాలు పేరు సంపాదిస్తారు. వీరు చేసిన దాన ధర్మాలు, మంచి పనులకు ప్రచారం చేస్తూ కఠినమైన స్వభావం కలవారని ముద్రపడుతుంది. ఎవరైనా వ్యక్తులు ఈ రాశి వారిని భయపెట్టినా లొంగ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పాలి. అంటే వీరు చాలా ధైర్యవంతులు. ఎవరు భయపెట్టినా కూడా వీరు అస్సలు దేనికి కూడా భయపడరు. దేనినైనా సాధించగలం అనే పట్టుదల, ఆ తత్వం అనేది వీరి యొక్క kanya రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఎవరిని చూసినా కూడా వీరు అస్సలు భయపడరు. ఎందుకంటే ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. అందుకే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు ఈ యొక్క kanya రాశి వారని చెప్పుకోవచ్చు. అలాగే తాను నమ్మిన విషయాలను ఇతరులకు నమ్మకపోయినా సరే మీరు అసలు ఏమాత్రం కేర్ చెయ్యరు. అలాగే ఈ రాశి వ్యక్తులు ఫిర్యాదు చేసిన 100కి 100% నిజమైతే ఉంటాయి అన్ని విషయాలని చెప్పుకోవచ్చు. వైఫల్యం చెందిన 10% అయినా పెద్ద నష్టాన్ని అయితే కలిగించదు. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వల్ల ఎక్కువగా మోసపోవడానికైతే వీరికి అవకాశం ఉంటుంది. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపార విషయంలో 1కి 2 సార్లు ఆలోచించి అడుగులైతే ముందుకు వేస్తూ ఉంటారు. దీనివల్ల వీరికి ఆర్థిక లాభాలైతే చాలా ఉంటాయి. ఎందుకంటే వీరి ఆలోచన విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వీరు త్వర త్వరగా నిర్ణయాలు అయితే తీసుకోరు. 1కి 10 సార్లు ఆలోచించి ఏది కరెక్ట్, ఏది చేస్తే మనకు బాగుంటుంది అని వీరు పూర్తి తెలివితేటలతో నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీరికి మంచి లాభాలు అనేవి ఈ యొక్క kanya రాశి వారికి ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎంతటి పనినైనా సాధించగల విశ్వాసం అయితే సొంతమని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగం పట్ల, వీరి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ యొక్క kanya రాశి వారికి అయితే బాగా అయితే మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులైతే ఎదురవుతాయి. సొంత ఊరిలో వదిలివేసిన బాధ్యతలు వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వల్ల సమస్యలు కూడా కొన్ని ఎదురయ్యే అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం, అల్పులను ఆశ్రయించడం తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి అయితే ఈ యొక్క రాశి వారి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అయితే అవుతూ ఉంటారు. అయితే ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులకు దూరం అయితే చేసుకుంటూ ఉంటారు. తమ అభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు ఈ యొక్క kanya రాశి వారు తట్టుకోలేరని చెప్పుకోవచ్చు.
ఏ విషయమైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయం అధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు కావాలని ఎప్పుడు కూడా ఆశిస్తూ శ్రమిస్తూనే ఉంటారు ఈ రాశి వారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి తల్లి పట్ల కానీ, కుటుంబం పట్ల కానీ, చిన్న వాళ్ళ పట్ల కానీ చాలా బాధ్యతగా ఉంటారు. కుటుంబంలో వాళ్ళ మాటే తుది. కానీ ఈ పాయింట్లో మాత్రం వాళ్ళు చాలా ఊరట అవుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళని అర్థం చేసుకోగలిగే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరికి August 21, 22, 23, 24వ తేదీల్లో ఈ యొక్క kanya రాశి వారికి ఖచ్చితంగా మీ మనసు ఒకే చోట స్థిరంగా ఉండదండి. చాలా విషయాలు తలకిందులుగా అయితే ఉంటుంది. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలపై పశ్చాత్తాపం, ఒక తలనొప్పి లాంటి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. కానీ ఇదంతా మీలో ఒక బుద్ధిని కఠినంగా మార్చే మార్గం అయితే అవుతుంది. ఆలోచనలు ఎక్కువైతే ఆలస్యం కాని నిర్ణయాలు తీసుకోగలరు. అయితే ఈ రోజు ఎవరికి దూరంగా ఉండాడు అని అనిపించుకోరు, ఉండాలని కూడా అనిపించదు. అదేవిధంగా లోపల ఏదో కొత్త ధైర్యం పుట్టుకొస్తుంది. ఈరోజు ఆధ్యాత్మికత వైపు మలుపు తిప్పే రోజు కూడా. అయితే ఈ రాశి వారికి, వీరికి kanya రాశి వారికి పూర్తిగా ఈ 4 రోజులు పరీక్ష రోజు అని కూడా చెప్పుకోవచ్చు. చిన్న పనిలో కూడా కొంత ఆటంకం అనేది ఏర్పడుతూ ఉంటుంది. స్నేహితులు సహకరించకపోవచ్చు. కుటుంబ సభ్యులు కూడా అర్థం కానివిగా అనిపిస్తూ ఉంటాయి. ఎవరో ఎప్పుడో చేసిన మాటలు గుండెల్లో మళ్ళీ మీకు తిరిగి వస్తాయన్నమాట. అంటే మీరు చూసుకుంటూ ఉంటారు. ఒక ఫోన్లో వస్తున్న కొన్ని వార్తలు అయితే భయంకరంగా మారిపోతూ ఉంటాయి. అయితే ఈ kanya రాశి వారికి ఒక phon call వల్ల ఒక భయంకరమైన సంఘటనలు అయితే రాబోతున్నాయి. కానీ అదంతా ఒక్కరోజు మాత్రమేనండి. మీకైతే ఇలాంటి పనులన్నీ వాయిదా వేసుకోవడం మంచిది. ఈరోజు చాలా మందితో మీరు మాటలు కూడా పడే అవకాశం ఎక్కువగా ఉంది. మనసుని, శరీరాన్ని విశ్రాంతి ఇవ్వడం అనేది చాలా అవసరం. కనుక ఈ యొక్క kanya రాశి వారు శత్రువుల వల్ల కొన్ని హానికరమైన పనులు అనేవి జరుగుతాయి. అంటే ఒక phon call వల్ల కొన్ని సంఘటనలు అనేవి జరుగుతాయి. కొన్ని మీరు ఆందోళనకి కూడా గురవుతూ ఉంటారు. ఈ యొక్క kanya రాశి వారికి కనుక ఈ యొక్క kanya రాశిలో జన్మించినటువంటి వారికి ఈ phon call వల్ల ఖచ్చితంగా మీరు షాక్ అవుతూ ఉంటారు. కొన్ని ఊహించని సంఘటనలు ఈ phon కాల్లో మీరు వినబోతున్నారు. కాబట్టి మీరు ఏ phon call రిసీవ్ చేసుకున్నా మీరు అన్నిట్లో చాలా జాగ్రత్త అనేది తీసుకోవాలి. మరీ ముఖ్యంగా అవతలి వ్యక్తి ఏం చెప్తున్నారు అనేది 1కి 10 సార్లు విని వాటిని కన్ఫర్మ్ చేసుకోండి, ఇది నిజంగా ఆ పనైనా కాదా అని చెప్పేసి. ఇక అంతేకాకుండా kanya రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే చాలా వరకు అందరూ మీతో కలుపుగోలుగానే ఉంటారు. ఎందుకంటే మీరు అందరితో ఫ్రీగా, అందరూ నా వాళ్ళే అన్నట్టుగా అందరిని నమ్మి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కొందరు ఏంటంటే మీ యొక్క పతనాన్ని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి వారికి మీరు ఏం చేసినా అది నచ్చదు. మరీ ముఖ్యంగా వారు మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాన్ని కలిగించాలి అని కూడా కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారిని మాత్రం మీరు దూరం పెట్టండి. అయితే kanya రాశి వారికి ప్రతికూలతలు కూడా అనుకూలంగా మారాలి అంటే ఎలాంటి దేవతారాధన చేయాలి అనేది చూసుకుంటే వీరికి ఆదిత్య స్తోత్రం ఏదైతే ఉంటుందో అది చేయడం చాలా మంచిది. అది కూడా ఆదివారం రోజు చేస్తే ఇంకా మంచిది.
అంతేకాకుండా వీరు శివుని ఆరాధన చేయడం చాలా మేలు చేస్తుంది వీరికి అని చెప్పుకోవచ్చు. లేదంటే ఇష్ట దైవారాధన చేసుకోవడం కూడా చాలా మంచిది. ఇష్ట దైవానుగ్రహం కూడా మీ పైన కలుగుతుంది. కాబట్టి మీరు అంతా మంచి జరగాలి అంటే ఈ పనులు చేయడం ద్వారా మీకు జరగబోయే ఆటంకాలు అనేవి కూడా జరగవని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే kanya రాశి వారు ఎవరైనా మీకు తెలిసిన వారు, బంధువులు, స్నేహితులు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.